హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మన వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. ఫుల్ వీడియో అయితే చూసేసేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. వీడియోకి ఒక లైక్ ఇస్తే మనకి వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుందన్నమాట. మెయిన్ ఈరోజు ఏం చెప్పాలనుకుంటున్నానంటే, నేను యూట్యూబ్ చాలా అప్డేట్ అయిందండి. అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు అలా అవుతూ వస్తుంది. కానీ మెయిన్గా మనకి తమ్నైల్స్, టైటిల్స్, వాయిస్ ఓవరు కొంతమంది ఫోన్లలో ఇది నిన్న అప్డేట్ అయిందనమాట. యాక్చువల్లీ మొన్న నైట్ నుంచి అయితే టైటిల్ మనం తెలుగులోనే పెడుతున్నాము. మాకు చూపించేది మామూలుగా వైటీ స్టూడియో ఇలా ఉంటుంది కదా, యూట్యూబ్ మనం చేసినప్పుడు తమ్నైల్స్ షెడ్యూల్ చేసుకునేటప్పుడు అలాగా మాకు తెలుగులోనే పెడుతున్నాము, తెలుగులోనే చూపిస్తుంది. కానీ కొంతమంది ఫోన్లలో కొంతమందికి ఇంగ్లీష్లో వస్తుంది వాయిస్ ఓవరు, అలాగే టైటిల్ కూడా ఇంగ్లీష్లో వస్తుంది అనమాట. చాలామంది అంటున్నారు ఇలా పెట్టమాకండి, మాకు అర్థం కావట్లేదు అని అంటున్నారు. అది మేమేం పెట్టలేదండి, ఎందుకంటే మనం తెలుగులోనే కాబట్టి మొత్తం వ్లాగ్ అంతా షూట్ చేసేది, మాట్లాడేది అన్నీ. ఎందుకు అలా కామెంట్ పెడుతున్నారని చూస్తే అప్డేట్ అయిందనమాట యూట్యూబ్. కాకపోతే దాంట్లో కూడా ఆప్షన్స్ ఇచ్చాడంట, అది ల్యాప్టాప్లో సెట్ చేయాలి. ఇంకా ఈరోజైతే ఆ వర్క్ అయితే చూస్తా అన్నారు మా వారు. అది మనం ఆటోమేటిక్గా ఆఫ్ చేసుకోవచ్చు, ఆన్ చేసుకోవచ్చు, మన ఇష్టం అంటున్నారు. ట్రై చేస్తాము. ఈరోజు ఎలా వస్తుందో వాయిస్ ఓవర్ ఇస్తున్నా నేను, వీడియో అప్లోడ్ చేసిన తర్వాత కానీ తెలియదు అనమాట ఎలా వస్తుంది ఏంటి అనేది. కాకపోతే ఖచ్చితంగా అయితే చేంజ్ చేసుకోవచ్చు అంట, ట్రై చేస్తాము. కాకపోతే ఈ ఒక్కరోజు కొంచెం ఏది వచ్చినా సరే మీకు కొంతమంది ఫోన్లలో వాయిస్ ఓవర్ కూడా ఇంగ్లీష్లో వస్తుంది, కొంతమంది బాగానే వస్తుంది. ఎవరో ఒకరు అట్లా కామెంట్ చేశారనమాట. నాకైతే తెలుగులోనే వస్తుంది. కొన్ని కొన్ని మాకు ఛానల్స్ ఉన్నాయి కదా వేరేవి, వాటిలో నుంచి ఒక్కొక్క ఛానల్లో ఒక్కొక్కలాగా వస్తుంది. మ్యాక్సిమం తెలుగులోనే వస్తుంది మాకు. టైటిల్ ఒకటి మాకు కూడా ఇంగ్లీష్లో చూపిస్తుంది. ఓన్లీ వైటీ స్టూడియోలో మాత్రము తెలుగులో చూపిస్తుంది. నార్మల్గా యూట్యూబ్లో అన్నీ చూసినట్టుగా వీడియోస్ చూస్తే దాంట్లో మాత్రం ఇంగ్లీష్లో చూపిస్తుంది అనమాట. తప్పకుండా చేంజ్ చేస్తాం దీన్ని, ఎందుకంటే చాలామంది టైటిల్, తమ్నైల్ ఇవన్నీ చూసే వస్తారు కాబట్టి. మెయిన్ ఏంటంటే మన తమ్నైల్లో మనమే ఉంటాం కాబట్టి మనుషులు, అది వేరే బ్లాగ్ అని కాకుండా ఒకవేళ స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా చేంజ్ చేయడానికైతే ట్రై చేస్తాము. చాలామందికి అలాగే అయింది, మాకే కాదు చాలామంది యూట్యూబర్స్కి. అందులోనూ మనకి అఫీషియల్ అయిన ఛానల్స్ అనమాట. యూట్యూబ్ నుండి మనకి ఎటువంటి ప్రాబ్లం వచ్చినా ఈ మా ఛానల్కి మాత్రం ఏం ప్రాబ్లం అవ్వదు. ఎందుకంటే ఇన్స్టాగ్రామ్లో కనుక అఫీషియల్ అయితే మనకి రైట్ క్లిక్ వస్తుంది కదా సైడ్కి ఇట్లా బ్లూ కలర్లో, అలాగే మన ఛానల్కి కూడా బ్లూ గ్రీన్ కలరు అలా వచ్చాయన్నమాట. ఎప్పుడో 2-3 ఇయర్స్ బ్యాకే ఛానల్స్ అన్నీ కూడా అఫీషియల్ అయిపోయాయి మనవి. అంటే యూట్యూబ్ కూడా ఒరిజినల్ కంటెంట్ చూసి రెగ్యులర్గా వాళ్ళని చూస్తూ, అంటే ఓన్ కంటెంటా లేదా అనేసి రెగ్యులర్గా పెడుతున్నారు లేదా ఇవన్నీ చూసి, సబ్స్క్రైబర్స్ అవన్నీ చూసి అఫీషియలా కాదా అనే దాన్ని బట్టి కొన్ని ఛానల్స్ అయితే అఫీషియల్ చేశారనమాట. అందులో మన ఛానల్స్ అన్నీ ఉన్నాయి.
ఇంకంటే యూట్యూబ్ నుండి మనకి పర్మనెంట్గా ఇంకెటువంటి ప్రాబ్లం లేకుండా వచ్చినవి అనమాట. 2 సార్లు దీవెన ఛానల్ హ్యాక్ అయింది, మీకు అందరికీ తెలుసు కదా, 2 years back అలాగా. అయినా సరే మనకి ఈజీగా వచ్చేసిందంటే మన ఛానల్ ఇంకా దేవుడి దయ, అలాగే అఫీషియల్ అవ్వడం వల్లనే చాలా తొందరగా వచ్చింది. ఎందుకంటే వాళ్ళు అక్కడ దాని గురించి రీసెర్చ్ చేసినా సరే, చెక్ చేసినా సరే అఫీషియల్ కాబట్టి అది ఒరిజినల్ కంటెంట్, ఛానల్ గ్రోత్ మంచిగా ఉన్నదనేసి రావడం జరిగిందనమాట. అలాగా అందుకనే కొన్ని కొన్ని అఫీషియల్ అయిన ఛానల్స్కి మాత్రం మారుతూ ఉన్నాయన్నమాట. మ్యాక్సిమం అంటే కొత్త కొత్త ఛానల్స్ కూడా కొత్తగా పెట్టినవి కూడా మారుతున్నాయి. ఫస్ట్ ఏంటంటే అప్డేట్ వచ్చింది వాటికి వచ్చిందంట, మాకు తెలిసినంత వరకు నేను చెప్తున్నాను. దాని గురించి అదనమాట. చాలామంది అడుగుతూ ఉన్నారు కదా నిన్న, ఈరోజు అయితే కొంచెం చేంజ్ చేశారు, ఇంకా సెట్ చేయాలి దాన్ని. ఈరోజు మొత్తం అదే పని మీద ఉండాలి తప్పకుండా. ఆ టైటిల్ కూడా వాయిస్ ఓవర్ కూడా అట్లా చేయడానికి ఆటో డబ్బుడ్ అని వస్తుంది, మరి డబ్బింగ్ మాత్రం ఇంగ్లీష్లో వస్తుందంట, దాన్ని అయితే చేంజ్ చేశారు. ఇప్పుడు నేను మాట్లాడేది కూడా తెలుగులోనే, మళ్ళీ ఇంగ్లీష్లో వస్తుందేమో నాకైతే తెలీదు ఈ వీడియో పెట్టేంత వరకు. టైటిల్ కూడా కొన్ని రోజులు పడుతుందో లేదంటే వెంటనే చేంజ్ అవుతుందో ముందే చెప్పాను కదా ఆ టైం వరకు. అంటే ఏదో అప్డేట్ చేయబోతున్నాడు గట్టిగా, కాకపోతే అది కూడా మంచిగా అనుకోవాలి. అంటే అందరికీ అర్థమయ్యేలాగా ఇంగ్లీష్ అనేది యూనివర్స్ మొత్తం కాబట్టి చేస్తున్నారనుకుంటా. ఇంక ఇక్కడ వచ్చి ఇది వచ్చేసి మార్నింగ్ వ్లాగ్ అండి. మార్నింగ్ లేచిన తర్వాత పిల్లలు ఇంకా లెగలేదు, నేను లేచి మార్నింగ్ అదంతా స్టెప్స్ అన్నీ ఊడ్చేసిన తర్వాత ఇంటి ముందు వరకు తుడుస్తాను. తూడ్చేసి నెక్స్ట్ ముగ్గది వేసుకుంటాను. ముందే చెప్పాను కదా, ముగ్గు పిండితో కానీ బియ్య పిండితో కానీ వేస్తే అది ఉండట్లేదు అసలు, మొత్తం కాళ్ళకు అంటుతుంది, గాలికి పోతుంది అనేసి ఇంట్లోకి వచ్చేస్తుంది మళ్ళీ మ్యాట్ తొక్కేదంతా. అందుకనేసి చాక్ పీసే తడిపి దాంతో వేస్తాను. నాకు మొత్తం మీద ఒక 10-15 వస్తాయి అంతే, చిన్న చిన్నవి ముగ్గులు. ఇంకా అవి రోజు ఒకటి రిపీట్ చేస్తూ ఉంటాను. అక్కడికి పోగానే ఏమేయాలో గుర్తురాదు. చాలామంది కూడా ముగ్గు వేసే దగ్గర ఆలోచిస్తారు, లేదా నాకైతే గుర్తురాదు అనమాట సడన్గా. ఒక్కోసారి చుక్కలు తెలియకుండా పెట్టేసిన తర్వాత నేను దాన్ని ఇంకేం చేయాలని చేస్తాను. ఈరోజు యాక్చువల్గా అది 5 చుక్కలు, చుక్కడి చుక్క ఒకటి వచ్చేంతవరకు అంటారు, అదేద్దాం అనుకున్నాను మెలిక ముగ్గు. ఆటోమేటిక్గా సందు చుక్క పెట్టేసి ఇది ఇస్తరాకు ముగ్గు అంటారు దాన్ని, అది వేసేసాను. అస్సలు ముగ్గు వేసేటప్పుడు అస్సలు గుర్తురాదు నాకు. ఒక్కోసారి బార్డర్స్ కూడా రోజు వేసినవి వేస్తూ ఉంటాను. చాలామంది అలాగే ఏమేయాలని ముగ్గు దగ్గరికి వెళ్ళేసరికి ఆలోచిస్తూ ఉంటారు. ఒకసారి నేను ఈ క్వశ్చన్ అడిగే కూడా, నాకు కూడా అలాగే అక్క ఏం వేయాలో అన్ని వచ్చినా సరే ఆ టైంకి ఏం వేయాలో తెలియదు. ఒక్కోసారి ఏదో ఫ్లవర్స్ డిజైన్స్ ఏదో వేద్దాం అనుకుంటాను, ఏదో వేసేస్తాను. ఫ్రైడే మాత్రం అష్టదళ పద్మ ముగ్గు వేస్తాను ఖచ్చితంగా. ఇంక ఇక్కడ వచ్చేసి స్టవ్ నిన్న పల్లి పట్టి చేసాము MDT veg food ఛానల్లో. పాకము నెక్స్ట్ ఇంకా ఎగ్స్ ఫ్రై చేశాను అనమాట. ఆయిల్లో వేసేసి ఆనియన్ ఎగ్ కర్రీ చేశాను. అది కూడా వ్లాగ్లో వస్తుంది చూడండి ఖచ్చితంగా. వేరే వ్లాగ్లో అయితే అప్లోడ్ చేస్తాను. మొత్తం స్టవ్ మీద పడిపోయింది. నార్మల్గా అయితే 2 డేస్కి ఒకసారి స్టవ్ డీప్ క్లీనింగ్ చేస్తాను. ఎక్కువ ఆయిల్ అదేం వాడలేదు, నార్మల్గా ఉంది, పాలు గంజి కానీ ఇలాంటివి ఏదే పడలేదు అనుకుంటే 3-4 డేస్కి ఒకసారి డీప్ క్లీనింగ్ చేస్తాను. ఈ స్టవ్ ఎక్కువగా చేయకూడదు యాక్చువల్గా. నేను కూడా టిష్యూ తోటి క్లాత్ తోటి తుడ్చడానికే ట్రై చేస్తున్నాను. డీప్ క్లీనింగ్ అంటే ఇంకేదైనా ప్రసాదం వండేటప్పుడు, లేదంటే 4-5 డేస్కి ఒకసారి, లేదంటే ఆయిల్ బాగా పడి జిడ్డుగా ఉంది, అసలు స్టవ్ అంటే ముట్టుకోబుద్ధి కావట్లేదు, అట్లా కొంచెం జిడ్డుగా ఉంది అనుకున్నప్పుడు చేస్తాను. నిన్న కొంచెం ఎగ్స్ వేయించుతుంటే పల్లి పట్టిది కూడా కొంచెం ఆ పాకంది కొంచెం ఎగిరి అట్లా తుప్పెర్లాగా పడ్డాయి అనమాట. అందుకనేసి ఇంకా వాటర్ చల్లేసి తూడ్చాను. ఎక్కువ కింద పడింది నేను అది మిక్స్ చేసేటప్పుడు. అందుకే ఈరోజు సోప్ తోటి స్క్రబ్బర్ తోటి కిచెన్ కౌంటర్ అంతా క్లీన్ చేశాను. రైట్ సైడ్ అయితే ఎలాగో నేను గిన్నెలు వండినవన్నీ పెడతాను కదా, అదంతా నైటే క్లీన్ చేసి పెట్టేశాను. నిన్న నైట్ స్టవ్ క్లీన్ చేయలేదు, ఎందుకో నాకు అంత అంటే కొంచెం బద్ధకంగా అనిపించింది అనమాట. అప్పటికే లేట్ అయిపోయింది, వీడియోస్ అన్నీ షూట్ చేసేసరికి లేట్ అయిపోయింది. మళ్ళీ అప్పుడు లేట్ అయితే మళ్ళీ వంట లేట్ అవుతుంది, వంట లేట్ అయితే పిల్లలు తినడం లేట్ అవుతుంది, పడుకోవడం లేట్ అవుతుంది, లేవడం లేట్ అవుతుంది, నాకు వాళ్ళకు కూడాను స్కూల్కి లేట్ అవుతుంది అనమాట. కొంచెం ఒక్క దగ్గర ఒక పని లేట్ అయిందంటే స్కెడ్యూలింగ్ అంతా లేట్ అవుతుంది ఖచ్చితంగా. అందుకనేసి నేను మార్నింగ్ చిన్నగా చేసుకుందాం, ఫస్ట్ పిల్లలు వంట చేసి పెట్టాలి, తర్వాత తిన్న తర్వాత వేరే పని చేద్దామని. ఇక తిన్న తర్వాత అస్సలు నేను తినకుండా అసలు రోజు మొత్తం ఉండమన్నా ఉంటాను, ఏ పనైనా చేసుకుంటూ. కానీ తిన్న తర్వాత మాత్రం బద్ధకం వచ్చేస్తుంది. అసలు ఏం చేయాలనుకున్న మోటివేషన్ ముందున్న పని ఆ తర్వాత మాత్రం ఇంకా వాయిదా పడిపోద్ది అనమాట. చెప్పాను కదా ముందే బద్ధకం వస్తుంది అనేసి. అట్లా కిచెన్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. స్టవ్ చాక్ పీస్ కూడా కొంచెం తడుపుకొని ఇంకా ముగ్గు అయితే వేసేసాను అనమాట. దాని మీద వేసినా కనిపించదు కదా అని సగం సగం అన్నీ చేయలేం కదా పనులు, అట్లా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇంకా గిన్నెలన్నీ నైట్ మాకు నైట్ వచ్చి 8:30 9 అప్పుడు వచ్చారు మాకైతే, మాకు గిన్నెలు తోమే ఆవిడ. ఎందుకంటే ఎల్లమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళారనమాట నిన్న. మొన్న బోనాలు కదా సండే రోజు, అయితే నిన్న కళ్యాణం అనమాట. ఆదివారం రోజు బోనాలు, సోమవారం రోజు పెళ్లి కూతుర్ని చేశారంట, మంగళవారం రోజు పెళ్ళి అంట ఎల్లమ్మ తల్లిది. నాకు తెలీదు, రాలేదనేసి ఏమన్నప్పుడు ఫోన్ చేసి గుళ్ళో ఉన్నా లేట్ అవుతుంది అక్క అని చెప్పారు. ఇంకే నైట్ అయినా కొంచెం దగ్గరే కాబట్టి నాకు ఇబ్బంది అవుతుంది వీడియోస్కి, పిల్లలకి, బాక్సెస్కి అవన్నిటికీ. ఏ టైం అయినా పాపం వచ్చి చేసేసి వెళ్తుంది అనమాట. ఊరు వెళ్తే మాత్రం ఒక 2-3 రోజులు కంటిన్యూస్గా రాదు, ఎందుకంటే దానికి కూడా వర్క్ ఉంటుంది కాబట్టి. ఏ వర్క్ ఉన్నా సరే నాకు మాత్రం ఖచ్చితంగా పని అయితే చేసేసి వెళ్తుంది అనమాట.
ఇంకా ఊరెళ్తే మనమే అడ్జస్ట్ అవ్వాలి, ఇంకా అప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలి. మ్యాక్సిమం అసలు డుమ్మాలు కొట్టరు, నీట్గా చేస్తుంది పని అయితే. ఇప్పుడు 2 ఇయర్స్ దాటిపోయింది గిన్నెలకి నేను పెట్టుకొని. ఇంతకుముందు మధ్యలో ఒక 3-4 మంత్స్ ఒక ఆమె చేసింది కానీ అస్సలు నచ్చలేదు నాకు. ఇంకా వెంటనే డబ్బులు ఇచ్చేసి తీపిచ్చేసాను అనమాట. ఇంకా ఇవి కొంతమంది నమ్మకం ఉండాలన్నమాట. మెయిన్ నమ్మకం ఉంటేనే మనం, నేనైతే ఈమెకి బాల్కనీ కీసు, వాష్ ఏరియా అవన్నీ కూడా తాళాలు కూడా ఇచ్చేసి వెళ్తాను. అంత నమ్మకం అనమాట తనకి, తన మీద మాకు. ఎటన్నా వెళ్ళినా గిన్నెలు ఉంటే మాత్రం నేను ఏదో బయటికి వెళ్ళినా, షాపింగ్కి వెళ్ళినా, ఊరు వెళ్ళినా సరే ఇంటికైతే తాళం వేసేసుకొని తనకి కీ ఇచ్చేసి వెళ్తాను. నీట్గా వచ్చేసరికి కానీ బాల్కనీ కానీ ఊరెళ్ళి వచ్చేసరికి కూడా క్లీన్ చేయమంటే చేసేసి ఉంచుతుంది. నేను మర్చిపోతే మాత్రం చెప్పడం, ఇంక నేను వచ్చిన తర్వాత నేనే క్లీన్ చేసుకోవాలి. లాస్ట్ టైం కూడా సమ్మర్లో వెళ్ళాము కదా, వచ్చిన తర్వాత వచ్చేసరికి అంత సిమెంట్ పడింది కదా, కన్స్ట్రక్షన్ జరుగుతుంది మన ఇంటి పక్కన. అదంతా ప్లాస్టింగ్ చేసేటప్పుడు మొత్తం వాషింగ్ మిషన్ మీద లోపలంతా సిమెంట్ పడిందంట. అదంతా తూడ్చి చీపురుతో మొత్తం అంతా ఊడ్చేసి, మాపింగ్ బకెట్ చీపురు అన్నీ బయటే ఉంటాయి కదా బాల్కనీలో, అంతా ఊడ్చి తూడ్చి దులిపేసి నీట్గా వెళ్ళిపోయింది. ఇంకా నేను నెక్స్ట్ డే వచ్చేసరికి ఫ్రైడే అవుతుంది, కొంచెం క్లీన్ చేసి చెయ్యు అంటే చేసింది. అట్లా ఉంటుంది అనమాట. నాకు కూడా కొంతమంది పని చేస్తుంటే వాళ్ళ వెనకనే ఉండి చేయించుకోవాల్సి వస్తుంది. అట్లా ఏమి ఉండదు, నేను లేనా లేకున్నా పని వచ్చి తను తను తోమేసుకుని వెళ్ళిపోద్ది అనమాట. నాకు ఎటువంటి కంప్లైంట్స్ ఉండవు, అదొకటి మెయిన్. ఇక్కడ వచ్చేసి పాలు పెట్టేశానండి ఫస్ట్. నెక్స్ట్ ఇంకా టీ పెట్టడానికి గిన్నె, రైస్ కుక్కర్లో పెట్టలేదు ఈరోజు, ప్రెషర్ కుక్కర్లో పెడుతున్నాను రైస్ అయితే. ఈ కొన్న బియ్యమే కానీ కొంచెం బాగానే ఉంది, డస్ట్ బాగానే ఉందన్నమాట. ఫస్ట్ బియ్యం కడుగుతాను నేను, ఫస్ట్ నానాలి, లేదంటే బియ్యం అలాగే కడిగి పెట్టేసి కొంతమంది కడగగానే స్టవ్ ముట్టించేస్తారు, గిన్నెలో వండినా కుక్కర్లో వండినా రైస్ బాగుంటుందని నాకు డౌట్. ఎప్పుడన్నా ఒకసారి నీకు అన్నం ఒకవేళ సరిపోదు సడన్గా వండాలి అనుకున్నప్పుడు పెడితే నాకు అస్సలు మంచిగా అనిపించదు ఆ అన్నము, అంటే నానబెట్టకుండా వండితే అలవాటు అయిందేమో అంతే. అలా తినే వాళ్ళకి అలా అలవాటు, ఇలా తినే వాళ్ళకి ఇలా అలవాటు ఉంటుందేమో అనుకున్నా నేను. ఇంకా పైన పైన బియ్యంకి అవి ఉంటాయి కదా అట్లా పొట్టులాగా, అట్లా వచ్చేస్తూ ఉంది 2-3 సార్లు కడిగినా సరే. మొత్తాన్ని నీట్గా కడిగాను కానీ ఎక్కడో ఒకడ బియ్యం కొన్న వరి పొట్టు అవన్నీ వస్తుంది. కొంచెం రైస్లో ఏదన్నా ఉన్నా దీవెన అస్సలు తినడనమాట. ఇంట్లో ఎంత చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా జెంట్స్ వాళ్ళు ఏదైనా కొంచెం ఏదైనా వెంట్రుకు వచ్చినా బియ్యంలో ఒక నల్లగా మెరిగెలు లేదంటే వడ్లు ఉన్నా సరే వెంటనే గుర్తుపట్టేస్తాడు వాడు. ఏదైనా బియ్యం రైస్ ఏదైనా కొంచెం స్మెల్ వచ్చినా కర్రీ ఏదైనా తేడాగా ఉన్నా వెంటనే గుర్తుపట్టేస్తాడు అనమాట.
ఇక్కడైతే రైస్ పెట్టాను. ఈరోజు దోసకాయలు తీసుకొచ్చి చాలా రోజులు అయిపోయింది, అయినా గట్టిగానే ఉన్నాయి. ఇంకా దోసకాయ టమాటా కర్రీ చేద్దామనేసి. మాకేంటంటే టమాటా ఎక్కువ తినరు. నాకు 1 కేజీ టమాటో తీసుకొస్తే 1 వీక్ 10 డేస్ వస్తాయి ఈజీగా. ఒక టమాటో పచ్చడి చేస్తేనే అయిపోతాయి, కానీ ఇంకా మిగిలినవి మాత్రం అట్లాగే ఉంటాయి. టమాటాలు ఎక్కువగా తినము, ఇష్టం ఉండదు. దీవెన తినదు, దీవెన బాబుకి అంత ఇష్టం ఉండదు, మా వారికి కూడా ఇష్టం ఉండదు. దేంట్లో టమాటో వేయనియ్యరు. ఇందులో కూడా ఇంకా దోసకాయ ఓన్లీ ఒకటే తింటే ఏం బాగుంటుంది అనేసి చిన్న చిన్న కాయలు ఒక 2-3 వేసాను. దోసకాయ ఎక్కువ, టమాటో తక్కువ ఉండాలన్నమాట దేంట్లో వేసిన. ఇంకా ఆలుగడ్డ, కాకరకాయ, బెండకాయ ఇలాంటి వాటిలో అయితే అస్సలు తినరు. దొండకాయ అసలు వాటిని ముట్టుకొని కూడా ముట్టుకోరు అనమాట. కొంతమంది టమాటో లేని అస్సలు తినరు, మాకేం టమాటో వేస్తే తినరు. అందుకే నాకు టమాటో పెద్దగా సేల్ అవ్వవు ఇంట్లో. 1 కిలోనే తీసుకొస్తాను. కూరగాయలు ఎన్ని రకాలు తీసుకొచ్చినా 450, 500 తీసుకొచ్చినా టమాటో మాత్రం కిలోనే. ఏదైనా పచ్చడి పెట్టాలనుకుంటే ఒక 2 కిలోలు తీసుకొస్తాను, ఇంకా అంతకంటే ఎక్కువైతే తేను. ఈరోజు దోసకాయ టమాటో కర్రీ చేస్తున్నాను. దోసకాయలు మామిడికాయలు ఒకేలా ఉన్నాయి కదా. ఇంతకుముందు మ్యాంగోస్ ఈ దోసకాయలాగా రౌండ్గా ఉండేవి, ముంత మామిడికాయలని భలే ఉండేవి అవి. టెంక చాలా చిన్నగా ఉంటుంది, లోపల మొత్తం గుజ్జే ఉండేది. ఈ మధ్య దీనిలో మొత్తం బంగినపల్లె తిన్నాం ఈసారి. మ్యాంగోస్ పిల్లలకి స్నాక్స్ పెడదామనేసి కాసేపు వాటర్లో వేసి పెట్టాను. కొంచెం సొనలాగా గట్టిగా జిగురుగా ఉందన్నమాట. ఇంక ఇదే ఆనియన్, పెద్ద ఆనియన్ తీసుకున్నాను ఒకసారి. ఒకటి కర్రీలోకి, ఒకటి తాలింపు అన్నం వేద్దామని. నిన్న దోశకు నానబెడదాం అనుకున్నాను, మర్చిపోయాను. అందుకే నేను ఎప్పుడైనా మార్నింగ్ టిఫిన్ చేసేటప్పుడే టిఫిన్కి నానబెట్టేసాను, అప్పుడే గుర్తుంటుంది. ఇంకా మధ్యాహ్నం నానబెడదాం అట్లా అనుకున్నప్పుడు ఏదో ఒక పనిలో పడిపోవడము, మర్చిపోవడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడైతే కర్రీ కోసం పచ్చిమిర్చి, ఆనియన్స్ కట్ చేశాను. స్టవ్ ఆన్ చేసి పెట్టాను ఆల్రెడీ. కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇంకా ఉల్లిపాయలు మగ్గేసరికి దోసకాయ కట్ చేయడం, దోసకాయ మగ్గేసరికి టమాటో కట్ చేయడం, బయట పని ఉంటే చూసుకొని రావడం, బాక్సెస్ అవన్నీ క్లీన్ చేసి తూడ్చి పెట్టుకోవడం, తడి ఏమీ లేకుండా. ఇంకా రైస్ కూడా స్టవ్ ఆన్ చేసేసాను. కొంచెం ఆయిల్ వేసాం కదా, దోసకాయ ఏంటంటే వండేటప్పుడు తెలియదు కానీ సాల్ట్ వేసిన తర్వాత లాస్ట్కి ఆయిల్ బాగా వచ్చేస్తుంది. మీరు గమనించండి కావాలంటే. దోసకాయ కర్రీలో ఆయిల్ ఎక్కువ వేస్తే కొంచెం ఏమంటే చప్పగా సవ్వగా ఉందంటారు కదా, అట్లా అలాగే ఉంటుంది. ఆయిల్ చాలా తక్కువ వేసుకోవాలి. అయినా కొంచెం వేసినా బాగా మగ్గిన తర్వాత ఆటోమేటిక్గా ఆయిల్ ఎక్కువగా వచ్చేస్తుంది. ఈ స్టీల్ కడాయిలు ఏంటంటే తొందరగా కొంచెం ఫాస్ట్గా అవ్వాలని వంట కొంచెం హై ఫ్లేమ్లో పెట్టామనుకోండి, ఇది కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టినా అలాగే అవుతుంది. ఎప్పటికీ సిమ్లోనే వండాలి వీటిని. మామూలుగా మనకి ఐరన్ కడాయిలు, రాతెండివి అంటే ఇవి అల్యూమినియాన్వి, నాన్ స్టిక్వి అయితే మనం ఎంత హై ఫ్లేమ్లో పెట్టుకున్నా ఏమవ్వవు. ఇవి మాత్రం కొంచెం సిమ్లోనే చిన్నగా వండాలి. ఎంత టైం అయినా ఎంత లేట్ అవుతున్నా వాటి కోసం అవి చిన్నగా వండాల్సిందే. ఇంక ఇక్కడ వచ్చేసి దోసకాయలు కూడా కట్ చేస్తున్నాను.
ఇంక ఇలా ఉన్నాయంటే దోసకాయలు మనం చేదు చూడాల్సిన అవసరం లేదు. కాకపోతే చూశాను అనుకోండి, బీరకాయ ఒకటి దోసకాయ ఒకటి చాలా జాగ్రత్తగా చూడాలి. అన్నీ మంచిగా ఉన్న నాలుగు బాగుండి ఒక్కటి బాగాలేకపోయినా సరే మొత్తం పాడైపోయినట్టు, వేస్ట్ అయిపోయినట్టే. ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా మగ్గిపోయింది. మీరు ఇలాగే చేస్తారు దోసకాయ టమాటో కర్రీని? కొంతమంది దోసకాయ కర్రీకి కూడా పొట్టు తీస్తారంట. పొట్టు తీస్తే ముక్కలు మొత్తం మెత్తగా అయిపోయినట్టు మనకి పప్పులో వేసిన దోసకాయ ముక్కల్లాగా మామిడికాయ ముక్కల్లాగా అయిపోతాయి పొట్టు లేకుండా ఉంటే. నేను ఎప్పుడూ ట్రై చేయలేదు అసలు. చాలామంది మన వీడియోస్లో కామెంట్లో కూడా పెట్టారు, అక్క దోసకాయ పొట్టు తీరా అని. దోసకాయ పప్పు చేస్తే పప్పులోకి అయితే పొట్టు తీస్తాను, రోట్లో పచ్చడి ముక్కలు చేస్తాం కదా దానికి తీస్తాను, కానీ దోసకాయ కూరకైతే తీయను. మా అత్తయ్య కూడా తీయదు, మా అమ్మ కూడా తీయదు. నాకైతే అలాగే అలవాటు, ఇలాగే వండడమే. అంటే ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కలా ఉంటుంది కదా వండడం స్టైలు. నాకు పొట్టు తీస్తే మెత్తగా అయిపోయింది కర్రీ, ఆల్రెడీ ఉడకడమే మెత్తగా ఉంటుంది, ఇంకా పొట్టు తీసేస్తే మొత్తం మెత్తగా గుజ్జు గుజ్జుగా అయిపోయినట్టు అనిపిస్తుంది అనమాట కర్రీ. అందుకే నాకు అంత ఇష్టం ఉండదు, ఇలాగే వండుతాము మ్యాక్సిమం 99% ఇలాగే వండుతాను. ఒకవేళ గింజలు ఏదైనా చేదైతే గింజలు తీసేసి ఓన్లీ పొట్టు మట్టుకు అలా వండుతాను, కానీ పొట్టు అయితే ఎప్పుడు తీయలేదు. ఈసారి ఒకవేళ మీరు చెప్పారు కదా ట్రై చేస్తాను. పొట్టు తీసి దాంట్లో టమాటో వేయొచ్చా వేయకూడదా, ఓన్లీ దోసకాయ కర్రీ మాత్రమే వండాలా? దోసకాయకి దోసకాయ అలాగా. ఫైనల్గా కొంచెంసేపు దోసకాయ ముక్కలు మగ్గిన తర్వాత టమాటో కూడా వేసాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, దోసకాయ కూరలో బాగుంటుంది. నెక్స్ట్ ఇంకా ఎగ్స్ కూడా బాయిల్ చేశాను. ఈ మధ్య చాలామందికి ఎగ్స్ పొట్టు రావట్లేదు, పొట్టు రావట్లేదు, మొత్తం ఎగ్స్ అంతా ఊడిపోతుంది, స్కిన్తో పాటే అంటే పొట్టుతో పాటే వచ్చేస్తుందని అంటున్నారు. అప్పుడు వచ్చినప్పుడు ఏం చేయాలి, మన ఎగ్స్ ఉడకబెట్టంగానే ఒక 15 మినిట్స్లో ఉడికిపోతాయి. ఉడికిన తర్వాత ఆ వాటర్ తీసేసి కూల్ వాటర్ వేసి ఒక 2 నిమిషాలు ఉంచి ఆ తర్వాత అవి కూడా పడేసి మనం ఇలా గిన్నెలో వేసి మూత పెట్టేసి షేక్ చేసామంటే పొట్టు దానంతట అదే ఊడిపోయిద్ది అనమాట. మరీ అంత ఊడితే ఎగ్ మొత్తం ఇరిగిపోతుంది. ఒక 2-3 సార్లు ఇట్లా ప్లేట్ తోటి పైకి కిందికి అనడం, సైడ్కి ఇలా అంటే మ్యాక్సిమం మనకి ఎక్కువ స్కిన్ అది పోకుండా నీట్గా వచ్చేస్తుంది. నేనైతే ఇదే ఫాలో అవుతాను. ఎప్పుడైనా ఒక్కటి స్టార్ట్ చేసామనుకోండి తీయడం సరిగ్గా రావట్లేదు అంటే, సౌండ్ చూడండి ఎలా వస్తుంది నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే. ఒక ఎగ్గు తీసినప్పుడు అర్థమైపోయింది కదా ఈ ఎగ్స్ కొంచెం బాగాలేవు, కొత్తవో పాతవో అయ్యి ఉంటాయి. ఎగ్స్ ఉడికించేటప్పుడు కూడా వాటర్లో వేస్తే చూసుకోండి, ఎక్కువ పైకి తేలే ఉన్నాయనుకోండి మొత్తం ఎగ్ అంతా అది కొంచెం పాడైపోయినట్టు, వాడకూడదు. వాటర్లో వేసి కొంచెం పైకి తేలి మొత్తం అట్లా మునిగిపోయింది ఇట్లా నిలువుగానే అడ్డంగానంటే దాన్ని అయితే బాయిల్ చేసుకోవచ్చు, అంటే యూజ్ చేసుకోవచ్చు అనమాట. మెయిన్ పొట్టు తీయడం రాకపోతే కనుక గిన్నెలో వేసి ఇట్లా ఊపండి, మొత్తం పైన ఆటోమేటిక్గా పింక్ అంతా ఊడిపోతుంది. మనకి ఎగ్ వేస్ట్ అవ్వదు, టైం కూడా వేస్ట్ అవ్వదు అనమాట చాలా వరకు. ఆల్రెడీ 2-3 సార్లు ఈ టిప్ షేర్ చేశాను మీకు.
డైలీ ఎగ్స్ కుక్ చేస్తున్నాను. డాక్టర్ తినమన్నారు కదా దీవెన్ బాబుని నన్ను. ఇంకా మేమిద్దరమే తింటే పాపం వాళ్ళిద్దరు తండ్రి కూతురు ఇద్దరే చూస్తారనేసి ఇంకా నలుగురికి ఉడకబెడుతున్నాను. మార్నింగ్ ఎప్పుడైనా కుదరని రోజు ఉంటే మాత్రము ఈవినింగ్ టైంలో మ్యాక్సిమం మార్నింగే తినడానికి ట్రై చేస్తాము. నా వాయిస్ కంటే బయట వాయిస్ ఎక్కువ వినిపిస్తుంది అనుకుంటా. బాయిల్ చేసుకున్న ఎగ్స్ కూడా కర్రీలో వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుని, అంటే మామూలు వైట్ ఎగ్స్ తినడం కంటే కొంచెం నీసు వాసనలాగా అట్లా అనిపిస్తే కనుక కర్రీలో వేసి చేస్తే బాగా అనిపిస్తుంది. ఇంకా కొంచెం నూనెలో ముందే ఉడికించేసి ఉంటే ఆయిల్లో ఫ్రై చేసి తీసుకొని పెట్టుకుంటే బాగుండు. నేను నార్మల్గా చేసే కర్రీస్లో మ్యాక్సిమం అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి ఇవన్నీ, కొత్తిమీర ఇవంతా ఎక్కువగా యూజ్ చేయను ప్రతి కూరలోనూ. సింపుల్గానే చేసేస్తాను, అట్లనే టేస్ట్ అనిపిస్తుంది. ఇంకేదన్నా రెసిపీని బట్టి అయితే మాత్రం ఇంకా కంపల్సరీ కావాలి వెయ్యాలి అనుకుంటే మాత్రము యూజ్ చేస్తాను. కానీ రైస్ కూడా అయిపోయింది. ఈరోజు మాత్రం అందరికి ఒకేసారి చేసేసాను వంట. ఇంకా పిల్లలకి మాకు కూడాను వీడియోస్ చాలా ఉన్నాయి ఎడిటింగ్ చేసేవి, ఇంకా మధ్యలో కుదరదనేసి రైస్ పెట్టేశాను. అదే రైస్లోది కొంచెం తాలింపు వేసాను అనమాట. పిల్లలకి లంచ్ బాక్స్ కట్టంగా పోపు వేయంగా మధ్యాహ్నం ఉంటే ఇంకా మేము తినేస్తాము. కొంచెం ఫ్యాన్ కింద పెట్టేశాను, బాగా వేడిగా ఉంది కదా, ప్లేటు చెమ్మొచ్చేస్తుంది అంత వేడిది పెడితే వాటర్ అయిపోతాయి అనమాట రైస్లో. మొన్న చేసిన గోంగూర పచ్చడి ఉంది కదా, MDT veg food channel MDT పులిహోర గోంగూర, అది కొంచెం తీసుకెళ్ళింది దీవెన. చిన్న డబ్బాలో పెట్టేసింది అనమాట. ఇంక డైరెక్ట్గా అదే బాక్సు దాంట్లో పెట్టేసుకుంది. స్నాక్స్ కోసమేమో నేను మ్యాంగోస్ కట్ చేసి పెట్టేశాను. అయిపోయింది దోసకాయ టమాటో ఎగ్గు కర్రీ.